Hi friends, welcome to my channel. ఈరోజు నేను బొప్పాయి కూర ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చూడండి, దీనికి ముందుగా పచ్చి బొప్పాయికాయను తీసుకోవాలి. బొప్పాయి కూరకు కావలసిన ఇంగ్రీడియంట్స్: బొప్పాయి ముక్కలు సన్నగా తరుక్కోవాలి, ఎండుమిరపకాయలు, తిరగమాత గింజలు, ఉల్లిపాయలు, పసుపు, నానబెట్టిన పెసరపప్పు, కొబ్బరి, అల్లం, రుచికి తగ్గ పచ్చిమిరపకాయలు. నేనైతే 2 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు రెడీ చేసుకోవాలి. ముందుగా ఒక స్టవ్ వెలిగించుకొని బాణలు పెట్టుకోవాలి. బాణలు పెట్టుకొని కొద్దిగా వేడైన తర్వాత నూనె వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాం. 2 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత దానిలోకి తాలింపు గింజలు, నూనె వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు వేసుకుందాం. ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర అన్నీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అవి వేగేదాకా మనం గరిటె పెట్టి తిప్పుకుంటూ ఉందాం. మనం గరిటె పెట్టి తిప్పుకోలేదనుకోండి, అవి మాడిపోతాయి కదా, అందుకని స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. తర్వాత 2 ఎండుమిరపకాయలు తుంచి వేసుకోవాలి. దానిలో ఎండుమిరపకాయలు ముందైనా వేసుకోవచ్చు, తిరుగుమాత గింజలు కొద్దిగా వేగిన తర్వాత అయినా వేసుకోవచ్చు. తర్వాత కరివేపాకు యాడ్ చేసుకోవాలి. 2 రెబ్బలు కరివేపాకు యాడ్ చేసుకున్నాం. అవి కూడా వేయించుకోవాలి. కరివేపాకు కూడా వాటితో పాటు వేగనివ్వాలి. అలా చూడండి, అలా వేగుతూ ఉంచుకోవాలి. వేగిన తర్వాత దానిలోకి మనం ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకుందాం. చూడండి, ఎర్రగా వేగినాయి. అలా వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని, స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు కూడా ఎర్రగా వేగనివ్వాలి. స్టవ్ సిమ్లోనే ఉండాలి. స్టవ్ హైలో ఉంటే ఉల్లిపాయ ముక్కలు మాడిపోతాయి కదా, అందుకని స్టవ్ సిమ్లోనే ఉంచుకుందాం. అలా స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. చూడండి, స్టవ్ సిమ్లోనే పెట్టుకొని వేయించుకుంటున్నాను నేను కూడా. అవి వేగేదాకా సిమ్లోనే ఉండాలి స్టవ్.
తర్వాత దానిలోకి మనం చిటికెడు పసుపు యాడ్ చేసుకుందాం. ఆ పసుపు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి గరిటె పెట్టి తిప్పుకోవాలి. అలా తిప్పుకుంటే పసుపు మొత్తం ముక్కలకి అంటుకుంటుంది కదా, అలా తిప్పుకుంటూ ఉండాలి. అలా చూడండి, ఉల్లిపాయ ముక్కలు కూడా వేగినాయి. వేగిన తర్వాత మనం బొప్పాయి ముక్కలు యాడ్ చేసుకుందాం. బొప్పాయి ముక్కలు చూడండి ఎంత సన్నగా తరిగామో. అలా సన్నగా తరిగితే ముక్క తొందరగా మెత్తపడుతుంది. మరి లావు తరిగామనుకోండి ముక్క తొందరగా ఉడకదు. అందుకని సన్న ముక్కలు తరుక్కొని పెట్టుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఈ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి గరిటె పెట్టి వాటిని తిప్పుతూ ఉండాలి. అలా తిప్పుకుంటూ ఉండాలి. తిప్పలేదనుకోండి ఒక్కచోటే ఉండిపోయి ముక్కలన్నీ నల్లగా మాడిపోతాయి. అలా తిప్పుకుంటూ ఉండాలి. అలా పైకి కిందకి ఉప్పు మళ్ళీ పసుపు ముక్కలకి అన్నిటికీ అంటారు కదా, అందుకని అలా తిప్పుకుంటూ ఉండాలి. మనం కొద్దిగా మూత పెట్టుకొని అయినా ఉంచుకోవచ్చు. తర్వాత మనం ముక్కలు కొద్దిగా తిప్పిన తర్వాత నానబెట్టుకున్న పెసరపప్పు ఉన్నాయి కదా, వాటిని దానిలో యాడ్ చేసుకోవాలి. అవి కూడా కూరలోకి వేసుకున్న తర్వాత మళ్ళీ గరిటె పెట్టి తిప్పుకుంటూ ఉండాలి. మనం తొందరగా మగ్గాలి అంటే కూరకి మూత ఎక్కువ పెట్టామనుకోండి తొందరగా మగ్గిపోతుంది. అలా ముక్కలన్నీ తిప్పుకొని మూత పెట్టుకొని తిప్పుకుంటూ ఉండాలి.
పిల్లలు వచ్చామా తేలేదా?
అదండి, అదిగోండి, అలా ముక్కలన్నీ వేసుకొని తిప్పుకోవాలి.
ఫోన్లో మాటలు నిద్రపోయినాయి.
అలా కొద్దిగా దగ్గర పడుతూ ఉన్నప్పుడు మనం కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకున్నాం అనుకోండి తొందరగా ముక్క మెత్తపడుతుంది. అలా తిప్పుకుంటూ ఉండాలి. అడుగంటకుండా మనం పైకి కిందకి తిప్పుకుంటూ ఉండాలి. కొద్దిగా అది తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత కూడా మళ్ళీ కూరని మళ్ళీ అటు ఇటు తిప్పుకోవాలండి. తిప్పుకుంటే ముక్కలకి బాగా పడుతుంది కదా, అందుకని కూరని మళ్ళీ తిప్పుకోవాలి. అలా తిప్పుకుంటూ ఉండాలి కూరని అడుగంటకుండా చక్కగా. తర్వాత మనం మూత పెట్టి ఉంచుకున్నాం అనుకోండి తొందరగా మగ్గిపోతుంది కూర. మూత తీసామనుకోండి తొందరగా లేట్ అవుతుంది, తొందరగా ఉడకదు. ఇలా ముక్క ఉడికిందో లేదో చూసుకోవాలి.
మెత్తగా ఉడికినట్టు అనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం కొబ్బరి, పచ్చిమిరపకాయలు, అల్లము ఇందాక మనం చూపించాం కదా, అవన్నీ ఒక మిక్సీ జార్లో మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టుకొని కొద్దిగా ముక్క ఉడికిన తర్వాత దానిలోకి యాడ్ చేసుకోవాలి. అలా శుభ్రంగా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి గరిటె పెట్టి తిప్పుకున్నాం అనుకోండి, ముక్కలకి కారము బాగా అంటుకుంటుంది. అలా తిప్పుతూ ఉండాలి కూరని. అలా తిప్పుకుంటూ ఉన్నాం అనుకోండి, చాలా ముక్కలకి బాగా పడుతుంది, కారం పడుతుంది. అలా పైకి కిందకి తిప్పుకుంటూ ఉండాలి. మళ్ళీ ఒకసారి కాసేపు మూత పెట్టి ఉంచుకున్నాం అనుకోండి, ఇంకొద్దిగా మెత్తగా కూర బాగా ఉడికిపోతుంది. చూడండి, ఉడికిపోయింది కూర. అంతే అండి, సొరకాయ కూర రెడీ. అలా ముక్కలన్నీ మెత్తగా అయిపోయిన తర్వాత మనం కొద్దిగా దించబోయేటప్పుడు కొత్తిమీర యాడ్ చేసుకున్నాం అనుకోండి, మంచి వాసన వస్తుంది. ఇది కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీరైతే ఏ విధంగా వండుకుంటారో కామెంట్ రూపంలో పెట్టండి. బొప్పాయి హెల్త్కి మంచిది కదా, ఇలా కూడా చేసుకొని తినచ్చు, ఆరోగ్యానికి మంచిదిగా. మనం ఒక్కోసారి పచ్చికాయలు తెస్తామనుకోండి, అవి పాడైపోతూ ఉంటాయి కదా, ఇలా కూడా చేయవచ్చు. Thank you.